రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మండలంలోని నందిగామ ఇండస్ట్రియల్ ఏరియాలో గాంజా మిశ్రమ చాక్లెట్లను భారీగా స్వాధీనం చేసుకున్నారు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు అక్కడి ఒక చిన్న హోటల్పై దాడి చేసి ఈ మత్తు పదార్థాలను పట్టుకున్నారు. దాడిలో అధికారులు రెండు కేజీల గాంజా, తొమ్మిది పాయింట్ ఒకటి మూడు సున్నా కేజీల గాంజా చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం నలభై ప్యాకెట్లుగా ఉన్న గాంజా చాక్లెట్లు ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాముల బరువుతో ఉన్నాయని అధికారులు తెలిపారు. వీటి మొత్తం విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా. ఈ ఘటనలో బీహార్కు చెందిన పింటూ సింగ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. బీహార్ నుంచి హైదరాబాద్కు గాంజా చాక్లెట్లు తీసుకొచ్చి నందిగామ ఇండస్ట్రియల్ ఏరియాలోని కార్మికులకు విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో అతన్ని పట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై మరిన్ని విచారణ కొనసాగుతున్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు.
Fourth July twenty twenty five రాత్రి నైన్ ఓ క్లాక్ టైంలో on reliable information team excise Shadnagar Nandigama village and mandal main road దగ్గర పింటూ సింగ్ అనే అనబడే ముద్దాయి దగ్గర ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ లో two kgs ganja two bundles అవి అండ్ నలభై ganja chocolates each two fifty grams, మొత్తం టోటల్ వచ్చి nine kgs one point three one point three zero grams seize చేయడం జరిగింది. రెండు కలిపి పదకొండు కిలోల నూట ముప్పై గ్రాములు సీజ్ చేయడం జరిగింది. Accused Bihar native native of Bihar. అక్కడ కిరాణా కొట్టు మరియు హోటల్ రన్ చేయడం జరుగుతుంది. అక్కడే ఆ బీహార్ నుండి తెచ్చుకొని నీడీ పీపుల్ కి అమ్మడం జరుగుతుంది. అక్యూజ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. హాఫ్ లాక్స్ ఉంటుంది అప్రాక్సిమేట్ వర్త్.
ఇంతకుముందు ఏమైనా గతంలో ఇలా ఏమైనా?
అతని మీద అయింది, కొత్తగా అయింది కేసు, కొత్తగా అయింది, వేరే వాళ్ళ మీద అయింది. నందిగామలో ఇంతకుముందు కూడా వేరే అతను సేమ్ గాంజా చాక్లెట్స్ పాస్వాన్ అని ఒక వ్యక్తి మీద రీసెంట్ గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసిన కేసు.